హలో అండి, నమస్తే. Welcome to my channel Ramadevi Vibes. Ramadevi Vibes అంటే నేను ఒక్కదాన్నే కాదండి, మీ అందరు కూడా. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ ఈరోజైతే ట్రెండ్స్ షాపింగ్కి అయితే వెళ్తున్నానండి. ఇది గుజ్జనగుళ్ళలోని డీమార్ట్ పక్కనైతే మనకు కొత్తగా అయితే ఇది పెట్టారు. కొంచెం కొత్తగా పెట్టిన దగ్గర ఏంటంటే నెంబర్ ఆఫ్ వెరైటీస్ అనేది ఉంటాయని చెప్పేసి వెళ్ళాము. అలాగే ఉన్నాయి కూడా, ఆఫర్స్ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. వెస్ట్రన్ వేర్ కానీ, ట్రెడిషనల్ కానీ, చిల్డ్రన్కి కానీ, మెన్స్కి కానీ అందరికీ కలిపి కూడా ఉన్నాయి, కింద ఫ్లోరు పైన ఫ్లోర్లో. షాపింగ్ అంటే ఎవరికైనా ఇష్టం ఉంటుంది కదండి. అలాగే నేను కూడా వీలైనప్పుడంతా షాపింగ్ అయితే మిస్ అవ్వను, ఖచ్చితంగా చిన్నదైనా పెద్దదైనా కొనుక్కుంటూనే ఉంటాను. చూడండి, నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ తప్పకుండా కొట్టండి. అలా కొడితేనే నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీ దాకా వస్తాయి. ఫుట్వేర్ కూడా ఉన్నాయండి. నేను కొన్ని షాపింగ్ అయితే చేశాను, అవి ఏంటన్నది లాస్ట్లో అయితే చూపిస్తాను మీకు. మంచి రీజనబుల్ ప్రైస్లోనే వచ్చాయండి నాకైతే. ఇప్పుడు పైన ఫ్లోర్ కూడా వెళ్తున్నాను చూడడానికి. ఇది పైన అంతా పైన ఫుట్వేర్ కానీ, జెంట్స్ షూస్ కానీ, చెప్పులు కానీ అన్నీ ఉంటాయి. చాలా మోడర్న్ న్యూ లుక్తోని ట్రెండ్స్ అనే వరల్డ్లోనే ఉంది కదండి. మంచి క్వాలిటీ కూడా బాగున్నాయి, రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. కూపన్స్ కూడా ఇచ్చారు, అవి నెక్స్ట్ టైం కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కాటన్ షర్ట్స్ అండి. సమ్మర్ అయితే వచ్చేసింది కాబట్టి చక్కగా మెత్తగా కంఫర్టబుల్గా ఉండడానికి కూడా ఉన్నాయి. చక్కగా స్టిచ్ చేసే మంచి ప్రైస్లో అయితే ఉన్నాయి. అదే చూపిస్తున్నాను మీకు. స్టిచ్చింగ్ కూడా చాలా ఎక్కువ అమౌంట్ అనేది ఈ రోజుల్లో తీసుకుంటున్నారు కాబట్టి ఆల్రెడీ స్టిచ్ చేసి ఉన్నాయి కాబట్టి చక్కగా పర్చేజ్ చేయొచ్చు. పైనంతా కూడా షాపింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ కిందకు కూడా వెళ్తున్నానండి. స్ప్రే దగ్గర బాడీ స్ప్రేస్ నుంచి అన్నీ కూడా ఉన్నాయి. ఉన్న వాటిల్లో సెలెక్టెడ్గా కొన్ని మాత్రం సెలెక్ట్ చేసుకున్నాను నేను.
ట్రెడిషనల్ లుక్ కావాలంటే ఆ టైపు డ్రెస్సెస్ కూడా ఉన్నాయి. ఇవన్నీ పిల్లలయ్యండి, చిన్నపిల్లలు, చాలా ముద్దు ముద్దుగా ఉన్నాయి. అసలు డ్రెస్సెస్ చూస్తే తీసుకోవాలనిపించేట్టున్నాయి. పెద్దవాళ్ళకు కూడా ఉన్నాయి. నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయండి. ట్రయల్ వేసుకొని మనకు నచ్చితేనే తీసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు. మీ అందరికి కూడా తెలుసు, కానీ నేను వెళ్ళాను కాబట్టి మీకు చూపిస్తున్నాను. నేను ఏమేమి తీసుకున్నానని కూడా మీకు చూపిస్తున్నాను అంతే. నా షాపింగ్ అంతా టూ అవర్స్ అయితే పట్టిందండి. ఎందుకంటే అన్నీ ఒకటికి రెండు సార్లు అంటే తీసుకొని, అంటే మళ్ళీ ఎక్స్చేంజ్ ఉంటుందో ఉండదో అని చెప్పేసి ఒకటికి రెండు సార్లు అయితే చూసుకొని, ఫుట్వేర్ లేడీస్కి కూడా చాలా బాగున్నాయి. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని అయితే నేను తీసుకున్నాను డ్రెస్సెస్ అనేది. మళ్ళీ మార్చుకోవడం అలా అంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుందండి, టైం అంతా వేస్ట్ అయిపోతుంది. ఒకేసారి లేడీస్కి కూడా సంబంధించి అన్నీ ఉన్నాయి, ఒకేసారి చూసుకుంటే ఏంటంటే మళ్ళీ నెక్స్ట్ టైం పని లేకుండా ఒకేసారి అయిపోతుంది. అందుకనే ఒకటికి రెండు సార్లు అయితే చూసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు చక్కగా. చూడండి, చిన్న ఏజ్ పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా డ్రెస్సెస్ అనేవి క్యాజువల్ వేర్ కానీ పార్టీ వేర్ కానీ కూడా ఉన్నాయి. డిస్కౌంట్ కూడా ఉందండి. నేను ఎక్కడికి వెళ్ళినా అది నా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ లాగా మిమ్మల్ని అనుకుంటాను. అందుకోసమే మీకు ప్రతిదీ కూడా షేర్ చేసుకుంటూ ఉంటాను. పిల్లల బెల్ట్లు, పెద్దవాళ్ళ బెల్ట్లు, ఇదిగోండి బాడీ స్ప్రేస్, బ్యాగ్స్ బాగా అనిపించింది. కూల్గా షాపింగ్ అయితే అయిపోయిందండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ తప్పకుండా కొట్టండి. ఆ తర్వాత నా షాపింగ్ అంతా క్లోజ్ అయిపోయిన తర్వాత మీకు బయట నుంచి వ్యూ అయితే చూపిస్తున్నాను. చాలా పెద్దగా పెట్టారు. నేను షాపింగ్ చేసిన అయితే ఇవ్వండి, చాలా నచ్చి తీసుకున్నాను. నా షాపింగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి.
మీకు ఏమనిపించిందో చెప్పండి. ఈ డ్రెస్సెస్ అయితే నేను పర్చేజ్ చేశానండి. మా ఫ్యామిలీ మెంబర్స్కి నాకు కలిపి తీసుకున్నాను.